పెళ్లి అనేది అందరి జీవితాల్లో జరిగే ఒక మర్చిపోలేని ఘట్టం. మామూలుగా పెళ్లిలలో అబ్బాయి అమ్మాయికి వయసులో ఒక 4-5 ఏళ్ల తేడా ఉంటుంది. కానీ ఈ తేడా అనేది ఒక్కోసారి అబ్బాయిలలో ఎక్కువగా ఉంటే ఒక్కోసారి అమ్మాయిలలో కూడా ఎక్కువగా ఉంటుంది. కానీ మీరెప్పుడైనా 50 ఏళ్ళు తేడా ఉండటం చూసారా? ఒక 70 ఏళ్ల ముసలావిడిని 21 ఏళ్ల కుర్రాడు లవ్ చేసి మరి పెళ్లి చేసుకున్నాడు. ఈ న్యూస్ తెలియగానే చాలా మంది షాక్ అయ్యారు. అయితే అంత చిన్న కుర్రాడు తన వయసు అమ్మాయిలను కాకుండా ఆ ముసలావిడని ఎందుకు ఇష్టపడ్డాడు? పెళ్లికి ఆవిడను అసలు ఎలా ఒప్పించాడు? పెళ్లి తర్వాత ఏం జరిగింది? ముసలావిడ బెడ్రూమ్ లో ఆ అబ్బాయి తండ్రి ఫోటో ఎందుకుంది అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. సుభాష్ మెహతా అనే ఒక 21 ఏళ్ల అబ్బాయి జీవితం ఎంతో కష్టకాలతో సాగుతుంది. ఎందుకంటే అతని తల్లి శారదాదేవి తీవ్రమైన అనారోగ్యంతో బాధపడుతుంది. ఆమెకు త్వరగా వైద్యాన్ని అందించకపోతే బ్రతికే అవకాశం చాలా తక్కువని, కానీ దానికి చాలా ఖర్చు అవుతుందని డాక్టర్స్ చెప్పేశారు. మరోవైపు అతని 18 ఏళ్ల సోదరి నీరజ మంచి కాలేజీలో ఇప్పుడే అడ్మిషన్ తీసుకొని అడుగుపెట్టి ఫీజు కట్టలేకపోవడంతో చదువు మానేయాల్సిన పరిస్థితి వచ్చింది. మరో పక్కన సుభాష్ తానే లా చదువుతూ ఉన్నాడు. కానీ అప్పటికి అతను ఒక సాధారణ ఇంటర్న్షిప్ మాత్రమే. అతని ఆదాయంతో వారి కుటుంబ ఖర్చులు నిర్వహించడం చాలా కష్టంగా మారింది. దానికి తోడు తండ్రి చేసిన అప్పులు ఇప్పుడు వారి నెత్తిన పడ్డాయి. ఆ అప్పుల వడ్డీలు, వారి బెదిరింపులు ప్రతిరోజు ఆ ఇంట్లో వినిపిస్తూనే ఉండేవి. అందుకే అప్పు చేసైనా సరే తన తల్లికి మందులు, తన చెల్లెలికి పుస్తకాలు కొనటం కూడా అతనికి ఒక కలలాగా అనిపించింది. ఒకరోజు 21 ఏళ్ల యువకుడు సుభాష్ ఒక టీ స్టాల్ వద్ద నిలబడి తన జీవితంలోని సమస్యల గురించి ఆలోచిస్తూ అయోమయంలో ఉన్నప్పుడు ఎవరో తన వైపు ఆసక్తిగా చూస్తున్నారని అతనికి అనిపించి మెల్లగా ముందుకు చూశాడు. ఆమె దాదాపుగా 70 ఏళ్ల వయసున్న ఒక ఆకట్టుకునే మహిళ. ఆమె ఖరీదైన తెల్లటి చీర, వజ్రాలతో నిండిన నగలు వేసుకుని ఉంది. అంత గొప్ప వ్యక్తి ఇక్కడ ఇటువంటి రోడ్డు మీద ఏం చేస్తున్నారు? నాలాంటి సాధారణ వ్యక్తి నుంచి ఆమె ఏం కోరుకుంటుందో అతనికి అర్థం కాలేదు. అప్పుడు ఆమె, నీ పేరు సుభాష్ మెహతానా? మీ అమ్మ పేరు శారదాదేవియేనా అని అడిగింది. అలా తన తల్లి ఆరోగ్యం గురించి, చెల్లెలి చదువు గురించి, తమ అప్పుల గురించి కూడా ఆమె అడగడంతో సుభాష్ భయపడుతూ, ఈ వివరాలన్నీ మీకెలా తెలుసు? ఇంతకీ మీరెవరు అని అడిగాడు. అప్పుడు ఆమె తను Shakuntala group of industries chairman Shakuntala దేవిని అని చెప్పింది. దేశంలోనే అతిపెద్ద కంపెనీలలో ఒకటి, కోట్ల సంపదకు వారసురాలు, హై ప్రొఫైల్ పార్టీస్ తో లెక్కలేనన్ని వివాదాలు కూడా ఉన్న వ్యక్తి ఈ సమయంలో ఇక్కడ ఏం చేస్తుంది? తన గురించి ఆమెకు అన్ని విషయాలు ఎలా తెలుసు అని అడిగాడు. దాంతో ఆవిడ, నిన్ను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను, అందుకే అన్ని విషయాలు తెలుసుకున్నాను అని చెప్పింది. దాంతో 70 ఏళ్ల మీరు ఒక 21 ఏళ్ల యువకుడిని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నారా? మీరు జోక్ చేస్తున్నారా అని అతను ఆశ్చర్యంగా అడిగాడు. దానికి ఆవిడ, ఇది ఒక ప్రపోజల్ అనుకో, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే మీ అమ్మకు ఖరీదైన హాస్పిటల్లో ట్రీట్మెంట్ నేను ఇప్పిస్తాను, నీ చెల్లెలి చదువు బాధ్యత నేను చూసుకుంటాను, నీ అప్పులన్నీ నేను తీరుస్తాను అని చెప్పింది. ఇక ఆ మాటలు విన్న సుభాష్ కు ఇదంతా ఒక కలలాగా అనిపించింది. అప్పుడు సుభాష్, దీనికి ప్రతిఫలంగా నేనేం చేయాలి అని ఆమెను అడిగితే, ఏమీ అవసరం లేదు, నువ్వు నాకు చట్టబద్ధమైన భర్తగా ఉండాలి, అలాగే మన పెళ్లి కాగితాల వరకే పరిమితం అవుతుంది, నీ జీవితం మీద ఎలాంటి ఆంక్షలుండవు, నీకు పూర్తి స్వేచ్ఛనిస్తాను అని చెప్పింది. ఇక ఆ ప్రపోజల్ వినగానే సుభాష్ కు అది ఒక వరం లాగా అనిపించింది. కానీ ఆమెకు ఎంత ఆస్తి ఉన్నా ఆమె ముసలావిడ అవడంతో తనకు ఇష్టం లేకపోయినా తన తల్లి జీవితం, చెల్లి జీవితం సుఖంగా ఉంటుందని ఆ పెళ్లికి ఒప్పుకున్నాడు. అలా కొంతమంది సాక్షుల మధ్య కొన్ని లీగల్ డాక్యుమెంట్స్ మీద సంతకం చేసి తన తలరాతను మార్చుకున్నాడు. ఇప్పుడు అతను ఒక భవనానికి చట్టబద్ధమైన యజమాని. సుభాష్ మొదటిసారిగా ఆ మ్యాన్షన్ లోకి అడుగు పెట్టగానే అతని కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఎందుకంటే అది మామూలు భవనం కాదు, అదొక ప్యాలెస్ లాగా ఉంది. కానీ ఆ మ్యాన్షన్ లోని సేవకులు తనతో వింతగా ప్రవర్తించడం సుభాష్ గమనించాడు. అక్కడి పెద్ద పని మనిషి రఘునాథ్ కి 55 నుంచి 60 ఏళ్ల వయసు ఉంటుంది. సుభాష్ ఏదైనా అడిగినప్పుడు ఆయన అటు ఇటు చూసి ఎవరు లేదని నిర్ధారించుకున్నాకే సమాధానం చెప్పేవాడు. అక్కడ పనిచేసే కమలమ్మ కూడా చాలా తక్కువగా మాట్లాడుతూ సుభాష్ ఆమె ముందుకు వచ్చినప్పుడల్లా పని త్వరగా ముగించుకుని వెళ్లిపోయేది. అలా అక్కడి వారెవ్వరూ కారణం లేకుండా సుభాష్ తో మాట్లాడేవారే కాదు. దాంతో ఆ ఇంట్లో ఎంతమంది ఉన్నా కూడా చాలా సైలెంట్ గా ఉండేది. ఇక భవనంలోని రెండో అంతస్తులోని ఒక గది ఎప్పుడు మూసి ఉండటం గమనించి సుభాష్ ఆ గదిలోకి వెళ్లేందుకు ప్రయత్నించినప్పుడల్లా ఎవరో ఒక పని మనిషి అతన్ని ఆపేస్తూ పైకి వెళ్లటం నిషిద్ధమయ్యగారు అని చెప్పేవారు. అప్పుడు సుభాష్ ఎందుకని ఎవరిని అడిగినా సమాధానం చెప్పకుండా వెళ్లిపోయేవారు. ఆ గది తలుపులకు పెద్ద ఇనుప తాళం కూడా ఉంది. అక్కడ ఒక సీసీటీవీ కెమెరా కూడా పెట్టి ఉంది. దాంతో ఎప్పుడు మూసి ఉండే గదికి సీసీటీవీ కెమెరా ఎందుకు అనే సందేహం సుభాష్ కు కలిగింది. అలా ఆ మూసి ఉన్న తలుపు వెనుక ఏముందో తెలుసుకోవాలి అనుకొని ఈ భవనం విక్రమ్ కపూర్ అనే బిలీనియర్ కు చెందినదని, అతను 15 ఏళ్ల క్రితం అనుమానాస్పద ప్రమాదంలో మరణించాడని సుభాష్ తెలుసుకున్నాడు. అయితే అతని శవం మాత్రం ఇప్పటికీ ఎవరికీ దొరకలేదు. ఇక ఆ ఇంట్లో వారు శకుంతలాదేవి తన నుండి ఒక పెద్ద నిజాన్ని దాచిపెడుతున్నారని సుభాష్ అనుకొని పని మనుషులు గాఢ నిద్రలో ఉండగా సుభాష్ మంచం నుండి నెమ్మదిగా లేచాడు. నెమ్మదిగా శకుంతలాదేవి ప్రైవేట్ ఆఫీస్ వైపు వెళ్ళాడు. ఆమె స్టడీ రూమ్ ఆ భవనం యొక్క పశ్చిమ భాగంలో ఉంటుంది. అక్కడ చాలా ఫైళ్లు అల్మారాల్లో ఉన్నాయి. అలా చూస్తున్నప్పుడే అక్కడి టేబుల్ మీద ఉన్న పాత డాక్యుమెంట్స్, మందపాటి కవర్లు సుభాష్ చూశాడు. భయం భయంగా ఆ కవర్ తెరిచాడు. ఆ కవర్లో ఇద్దరు వ్యక్తులు తీసుకున్న కొన్ని పాత ఫొటోస్ ఉన్నాయి. అందులో ఒకరు సుభాష్ తండ్రి అమిత్ మెహతా, మరొకరు విక్రమ్ కపూర్. తన తండ్రి ఫోటోను చూడగానే సుభాష్ కి ఒక్క క్షణం ఏమీ అర్థం కాలేదు. అందులో విక్రమ్ కపూర్ రాసిన కొన్ని లెటర్స్ కూడా ఉన్నాయి. మొదటి దానిలో శకుంతల, నువ్వు నా జీవితాన్ని నాశనం చేశావు, నువ్వు నా డబ్బు తీసుకొని నా వ్యాపారాన్ని నాశనం చేశావు, నిన్ను ఎంతగానో నమ్మాను, కానీ నువ్వు నాకు ద్రోహం చేశావు, నీ వల్ల నా భార్య కొడుకు నన్ను వదిలేసి వెళ్లారు, నువ్వు చేసిన పాపానికి ఏదో ఒక రోజు నీకు శిక్ష పడుతుంది అని అంది. రెండవ లెటర్లో రేపు పొద్దున్నే నేను బ్రతకకపోతే దానికి శకుంతల తప్ప మరెవ్వరూ బాధ్యులు కారు, ఆమె నన్ను నా కంపెనీ నుంచి గెంటేసింది, ఆమె నా సన్నిహిత మిత్రుడు అమిత్ ని కూడా నాపై రెచ్చగొట్టింది అని ఉంది. అలా అవన్నీ చూస్తున్నప్పుడే శకుంతలాదేవి గుమ్మం దగ్గర నిలబడి అతని చూస్తూ ఉంది. చివరికి నువ్వు చూసేశావా అని ఆమె సుభాష్ తో, మీ నాన్న నా భర్త జీవితాన్ని నా జీవితాన్ని పూర్తిగా నాశనం చేసి నా భర్త చావుకి కారణమయ్యాడు అని చెప్పింది. దాంతో తన తండ్రి మీద ప్రతీకారం కోసమే శకుంతల తనని పెళ్లి చేసుకుందని సుభాష్ కి తెలిసింది. మా నాన్న అటువంటి పనులు చెయ్యడు అని సుభాష్ చెప్పినా శకుంతలాదేవి మాత్రం ఏం మాట్లాడకుండా వెళ్లిపోయింది. దాంతో ఆమె తనను ఏదైనా చేస్తుందని తన అత్యంత స్నేహితుడు కబీర్ సహాయాన్ని కోరాడు. డిటెక్టివ్ జర్నలిస్ట్ అయిన కబీర్ ఎన్నో పెద్ద పెద్ద మోసాలను బయటపెట్టాడు. దాంతో సుభాష్ చెప్పేదానికి ఆధారాలు కావాలి అని కబీర్ సీరియస్ గా అన్నాడు. శకుంతలాదేవిని కోర్టుకు తీసుకురాగల నిజమైన సాక్ష్యం కావాలి అని సుభాష్ తో కబీర్ చెప్పాడు. ఇక అప్పటి నుండి సుభాష్ కబీర్లు శకుంతలాదేవి వ్యాపార రికార్డులు, బ్యాంకు లావాదేవీలు, లీగల్ డాక్యుమెంట్లను కనిపెట్టి ఆ మ్యాన్షన్ లోని పాత పని వాళ్లతో మాట్లాడటం ప్రారంభించారు. శకుంతలాదేవి కేవలం ప్రతీకారం తీర్చుకున్న మహిళ మాత్రమే కాదని, ఆమె ఒక మాఫియాకు డాన్ అని, అనేక ప్రాంతాల్లో ఆమె తన చీకటి సామ్రాజ్యాన్ని విస్తరించి అనేక బ్యాంక్ ఖాతాలో కోట్లాది రూపాయలు దోచుకుంది అని వారిద్దరు కనిపెట్టారు. ఇక ఆ మ్యాన్షన్ లో దాగి ఉన్న రహస్యాలను బయటకు తీయాలనే ఉద్దేశంతో రెండో అంతస్తులోని గదికి వెళితే తగిన సాక్ష్యాలు దొరుకుతూ ఉంటాయని, అక్కడ ఖచ్చితంగా ఏదో మిస్టరీ దాగి ఉందని ఒకరోజు రాత్రి సుభాష్ మరియు కబీర్ మెల్లగా మ్యాన్షన్ లోని ఆ గదిలోకి ప్రవేశించారు. ఆ గదిలోకి వెళ్లిన వెంటనే వారికి ఒక చెడ్డ వాసన వచ్చింది. అక్కడ వారికి పాత వస్త్రాలు, ఫర్నిచర్ తో పాటు విగ్రహం లాగా ఉన్న ఒక శవం కూడా కనిపించింది. కబీర్ వెంటనే లైట్ వేసి దానిని పరిశీలించగా అది విక్రమ్ కపూర్ మృతదేహమే అని తెలిసింది. దాంతో విక్రమ్ కపూర్ ని ప్లాన్ ప్రకారం చంపేసి దానిని ఆత్మహత్యగా చిత్రీకరించేందుకే మృతదేహాన్ని ఇక్కడ దాచేసినట్లుగా వారికి అర్థమైంది. అక్కడ వారికి కొన్ని పాత డాక్యుమెంట్లు, ఫోటోలు, వీడియో రికార్డింగ్స్ కనపడ్డాయి. కానీ సుభాష్ కు ఒక ఫైల్లో అమిత్ మెహతా పేరు కనపడింది. విక్రమ్ కపూర్, అమిత్ మెహతా కలిసి లక్షలాది రూపాయల విలువైన భూమికి సంబంధించిన ఒక సీక్రెట్ ప్రాజెక్ట్ పై పనిచేస్తున్నారని ఆ ఫైల్లో ఉంది. శకుంతలాదేవి గురించి నిజాలన్నీ తెలుసుకున్న విక్రమ్ కపూర్ తన ఆస్తి మొత్తాన్ని అతని స్నేహితుడు కొడుకు అయిన సుభాష్ పేరు మీద రాసినట్లుగా ఆ ఫైల్లో ఉంది. దాంతో ఆస్తి కోసమే శకుంతలాదేవి తనను పెళ్లి చేసుకుని ట్రాప్ లోకి ఇరికించిందని సుభాష్ బాధపడ్డాడు. అసలు నిజం తెలుసుకున్న సుభాష్ వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చాడు. అలా శకుంతలాదేవి అరెస్ట్ అయి ఆమె వ్యాపార సామ్రాజ్యం కూలిపోయింది. ఈ భవనం గతమంతా చీకటి కథలతో నిండిపోయి ఉందని నిజాలన్నీ బయటకు రావడంతో సుభాష్ ఆస్తి తనకు వద్దని ఆ మ్యాన్షన్ నుండి బయటకు వచ్చేశాడు. ఆ తర్వాత సుభాష్ తన తల్లికి చికిత్స చేయించాడు. తన చెల్లెల చదువును కొనసాగించాడు. ఇప్పుడు సుభాష్ తన జీవితాన్ని కొత్త మార్గంలో గడపడం ప్రారంభించాడు. తన చదువును పూర్తి చేసి ఒక కంపెనీలో ఉద్యోగానికి చేరి డాక్టర్ అనన్యను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. అలా ఎన్నో చిక్కుముడుల తర్వాత సుభాష్ జీవితం ఇప్పుడు సుఖంగా ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.